అండి, welcome back to my channel Gunturi Gundamma vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి వీటితో వచ్చేసింది అనుకుంటున్నారా? మీకు ఒక మంచి రెసిపీని అయితే చూపించడానికి అయితే వచ్చేసానండి. సో ఇది ఎవ్వరూ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుండి ఎండ్ దాకా చూడండి. చాలా మంచి యూస్ఫుల్ రెసిపీ అండి. ఈ టైంలో నిజంగా చెప్తున్నాం కదా, మనము ఈ టైంలో ఎక్కువ తీసుకుంటే గనక, ఇప్పుడు ఎందుకు ఈ టైంలో అంటున్నానంటే కొంచెం అందరికీ జలుబులు చేసి అలా కొంచెం వర్షాలు అవి పడుతున్నాయి కదా, సో జలుబులు చేసి ఉంటాయి కదండి. అలాంటప్పుడు కొంచెం నోరు అయితే కొంచెం ఒక రకంగా అనిపిస్తుంది అనమాట. సో కొంచెం కారం కారంగా అట్లా తినాలనిపిస్తుంది కదా. ఇంకా అలానే జలుబు ఏమైనా ఉన్నా కానీ మనకి బయటకు అనేది వచ్చేస్తుందండి. సో అందుకని చెప్పేసి అలానే ఇంట్లో మనకి కూరగాయలు ఏమీ లేకపోయినా చాలా సింపుల్గా ఈ కర్రీని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇది నిజంగా కర్రీ అనరు, మా సైడ్ ఏమంటే దీన్ని కోడిగుడ్డు పచ్చడి అంటారండి. దీంతో ఇప్పుడు నేను కోడిగుడ్డు, ఉల్లిపాయలు అండ్ ఎండుమిర్చితో అయితే ఒక మంచి రెసిపీని అయితే చూపించబోతున్నాను, ఓకేనా? ముందుగా వీటిని అయితే ఇలా వీటిపైన ఉన్నటువంటి తొక్క మొత్తం తీసేసుకొని వాటర్లో అనేది వేసేసుకుందామండి. ఇదిగోండి, ఇవి వాటర్లో వేసేస్తున్నాను అనమాట. దానిలో ఉన్నది మొత్తం అంటే కొంచెం కళ్ళలో నీళ్ళు అవి వస్తాయి కదా, సో అదంతా పోతుందన్నమాట. నిజంగా చాలా బాగుంటుంది ఈ రెసిపీ, ఒక్కరన్నా ట్రై చేయండి. మా సైడ్ అయితే మేము దీన్ని కోడిగుడ్డు పచ్చడి అంటామన్నమాట. కొన్ని కొన్ని సైడ్స్ వచ్చేసి ఏమంటే ఉల్లికారము ఇంకా అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా పిలుస్తారండి. మేమైతే కోడిగుడ్డు పచ్చడి అని అంటాము. స్టార్టింగ్లో మా అత్తగారు అంటే నేను మా మెట్టినింటికి వచ్చాకేనండి ఈ రెసిపీ అనేది నేను చూడడం. కోడిగుడ్డు పచ్చడి అనగానే నేను ఎలా ఉంటుందా ఏంటా అనేసి అయితే అనుకున్నాను. తర్వాత తీరా చూస్తే ఇంక ఇలా ఉందన్నమాట. దీన్ని కోడిగుడ్డు పచ్చడి అంటారా అనుకున్నాను. సో ఇంక ఈ విధంగా మొత్తాన్ని అయితే మనం చక్కగా కట్ చేసుకొని పెట్టేసుకుందామండి, ఓకేనా? చాలా ఈజీగానే ఉంటుందండి. అంటే మన ఇంట్లో కూరగాయలు అసలు ఏమీ లేవు, ఏం చేయాలో అర్థం కాని టైంలో అయితే ఇది బాగా అంటే యూజ్ అవుతుంది. అలానే ఒక 2 డేస్ కూడా ఇంట్లో నిలువ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో అయితే ఏం పెట్టనవసరం లేదు. ఎందుకంటే మనం ఈ ఉల్లిపాయని మనం ఫ్రై చేసేటప్పుడు ఏమవుతుందంటే బాగా ఎక్కువగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఆయిల్ అంతా నీళ్ళు ఉన్నటువంటి ఆయిల్ అంతా బయటకు వచ్చే విధంగా, అంటే కర్రీ కొంచెం ఆయిల్ తేలే విధంగా, సారీ పచ్చడి ఆయిల్ తేలే విధంగా మనం ఫ్రై చేసామంటే 2 డేస్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టకుండానైనా బయట పాడవకుండా ఉంటుందండి, ఓకేనా? నేనైతే ఇంకా కట్ చేస్తూ మీకు వివరంగా అనేది చెప్తున్నాను అనమాట, ఓకేనా? ఎవరు స్కిప్ చేయకండి అబ్బా, స్టార్టింగ్ నుండి ఎండ్ దాకా చూడండి, కొంచెం యూజ్ అవుతుంది ఈ పచ్చడి నాకు తెలిసి. ఇప్పుడు ఏమంటే వర్షాలు పడుతున్నాయి కదా, సో అందుకనైతే ఈ రెసిపీని అయితే మీకు చూపిద్దామని అయితే ఇలా వచ్చేసాను అనమాట, ఓకేనా?
ఫ్రెండ్స్, ఫైనల్గా నేను మొత్తం అయితే ఈ విధంగా తొక్క తీసుకొని పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మనకు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఉల్లిపాయలు, అలానే ఎండుమిర్చి అండ్ కోడిగుడ్లు అండి. కోడిగుడ్లు నేను ఏమంటే ఉడికించుకొని పెట్టుకున్నాను అనమాట. ఓకే, మీరు కూడా ఈ విధంగా ఉడికించుకొని అందులోనే ఇలా డాట్స్లా పెట్టుకోనండి. కొంచెం చాక్తోనే ఇలా పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ఉప్పు కారం ఇదంతా స్పైసీనెస్ మొత్తం ఈ ఎగ్లోకి అనేది వెళ్తుందనమాట. సో అందుకని చెప్పేసి ఈ విధంగా ఇట్లా కొంచెం పెట్టేసుకోండి. ఓకేనా? అలానే ఇంకొక విషయం ఏమంటే మీరు ఎండుమిర్చి మీరు ఎంత స్పైసీ అయితే తినగలుగుతారో అంత స్పైసీనే తీసుకోనండి. అంటే మళ్ళీ ఎక్కువ తీసుకొని మళ్ళీ అమ్మ కారంగా ఉందనుకోకుండా చూసి మీరు ఎంత తినగలుగుతారో అంత మాత్రమే తీసుకోండి. ఓకేనా? మనకి అంటే తినగలిగినంత. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఈ విధంగా నేనైతే వీటిని కట్ చేసుకొని పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకొక విషయం ఏమంటే వీటిని నిజంగా రోటిలో దంచుకొని చేసుకుంటే ఈ పచ్చడి అనేది చాలా బాగుంటుందండి. బట్ కానీ మనకి ఇక్కడ రోల్ అనేది లేదు కాబట్టి ఇంకా మిక్సీలోనే నేనైతే గ్రైండ్ చేసేసి ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అనేది చూపిస్తాను. ఓకేనా? మనకి కావాల్సినవి అయితే ఇవేనండి. ఎగ్గు, ఆనియన్, ఎండుమిర్చి అండ్ కొంచెం ఉప్పు, జీలకర్ర, చిన్నుల్లిపాయలు. అవి వేసేటప్పుడు చూపిస్తాను. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. కొంచెం ఉప్పు అనేది వేసుకుందామండి. ఉప్పు మనకి కావాల్సినంత, మీరు ఎంత ఉప్పు అయితే తింటారో అంత ఉప్పు అనేది వేసుకోండి. ఓకేనా? చూసి వేసుకోండి. ఓకే, ఇందులోనే ఎండుమిర్చి అనమాట. ముందు ఇవి గ్రైండ్ చేసుకోవాలండి, ఎందుకంటే కొంచెం నలగడం కష్టం అంటారు కదా. సో ఇందులోనే కొంచెం అంత జీలకర్ర, కొంచెం జీలకర్ర అండి. అలానే చిన్నులపాయలు కుంటాను. కొంచెం ఇవి తీసేద్దాంలేండి, ఇవి సరిపోతాయి. సో ఇన్ని చిన్నులపాయలు, జీలకర్ర, ఉప్పు, ఎండుమిర్చి వీటిని అయితే ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టేసుకుందాం. ఓకేనా? ఏమేమి వేసానో చూసారు కదా, ఎండుమిర్చి, జీలకర్ర, చిన్నులపాయి, ఉప్పు వీటిని ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా నేను గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులోనే ఏవైతే మనం ముందుగా కట్ చేసుకున్నామో ఆనియన్స్ కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. మరీ మెత్తగా పేస్ట్ లాగా అయితే వద్దండి, జస్ట్ కచ్చా బచ్చా అంటారు కదా, ఆ విధంగా అనేది గ్రైండ్ చేసుకోవాలి. మరీ పేస్ట్ లాగా అయితే అంత బాగుండదు అనమాట. ఓకేనా?
డైరెక్ట్గా చెయ్యి అయితే పెట్టకండి, చెయ్యి పెట్టారంటే మంట పుట్టిపోతుంది అనమాట. సో ఇట్లా స్పూన్తో ఒకసారి తిప్పుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా అనేది మనం గ్రైండ్ చేసుకోవాలండి. నాకు కొంచెం మెత్తగా అయితే వచ్చేసింది అనమాట. అడుగుదేమంటే గ్రైండ్ చేస్తుంటే అది మెత్తగా అయిపోతుంది, పైనేమో ఇంకా అట్లనే ఉండిపోతుంది. ఇంకా ఏముంది అని చెప్పేసి కొంచెం మరీ అంత మెత్తగా ఏం కాదు, కొంచెం ఈ విధంగా అయితే వచ్చేసింది అనమాట. ఇలా కొంచెం తొక్కలు తొక్కలుగా తొలకలు తొలకలుగా ఉంటే బాగుంటుందన్నమాట. ఓకేనా? కచ్చా పచ్చాగా ఈ విధంగా కచ్చా పచ్చాగా అనేది ఉంటే బాగుంటుంది. కొంచెం మీరు ఎండుమిర్చి చూసి వేసుకోండి, ఓకేనా? మీరు ఎంత తినగలుగుతారో అంత. ఇప్పుడు దీన్ని మనం ఫ్రై చేసుకోవాలన్నమాట, చూపిస్తాను, ఓకేనా? ఆయిల్ అయితే వేసుకుందామండి, స్టవ్ ముట్టించేసుకొని. ముందుగా మనం ఉడకబెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదండి, ఈ ఎగ్ని అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ముందు ఆయిల్ వేయగానే కొంచెం ఆయిల్ హీట్ అవ్వగానే ఎగ్ని అనేది ఫ్రై చేసుకుందాం, ఓకేనా? ఇట్లా మొత్తం చాలా బాగుంటుందండి, ట్రై చేయండి మీరు కూడా ఎప్పుడైనా ఇంట్లో. ఏమంటే మనకి బేసిక్గా జలుబు చేసినప్పుడు ఎక్కువగా తలకాయ అంటే అదే కొంచెం మటన్ది అవి తింటారు కదా, తలకాయ చారు అది ఇది అనేసి, వాటికన్నా అంటే అది మామూలు చెప్తున్నా తక్కువ ఖర్చుతో అయిపోతుందండి. అందుకని నేనైతే ఈ విధంగా చేస్తున్నాను. కొంచెం ఇంట్లో కూడా కూరగాయలు అయిపోయినాయి, ప్లస్ కొంచెం అందరికి ఇప్పుడు జలుబులు చేస్తున్నాయి కదా, సో అందుకని చెప్పేసి ఇదైతే చేస్తున్నాను అనమాట ఈ పచ్చడి అనేది. కొంచెం జాగ్రత్త అండి ఫ్రై చేసేటప్పుడు వాటిని, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇవైతే చక్కగా ఫ్రై అయిపోయాయి అనమాట. కొంచెం ఈ కలర్లో వస్తే బాగుంటుందండి ఎగ్ అనేది, ఓకేనా? ఇంక వీటిని అయితే తీసేసుకుందాం.
ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాం కదండి, అదే కొంచెం జాగ్రత్త అండి, ఆయిల్ ఏమంటే కాగి కాగి ఉంటుంది కదా. చూసారు కదా, ఇంకా ఈ విధంగా వేసుకొని దీన్ని మొత్తాన్ని అయితే ఫ్రై చేసేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకుంటే కనుక బాగుంటుంది. ఎందుకంటే ఈ ఉల్లిపాయలో నీరు ఉంటుంది కదండి, ఆ నీరు మొత్తం పోయే విధంగా ఫ్రై అనేది చేసుకోవాలి. ఇందులోనే కొంచెం నేను కరివేపాకు వేసుకుంటున్నానండి. ఇందాక వేద్దామంటే మరీ నూనె ఎక్కువ కాగిపోయిందని చెప్పేసి వేయలేదు. ఇప్పుడు కొంచెం ఇలా కరివేపాకు అనేది వేసేసుకున్నాను. వేసుకొని నేను ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకోనండి. నేను ఏం చేసినా కానీ వాటిల్లో ఖచ్చితంగా పసుపు అనేది అయితే నేను వేసుకుంటానండి, మంచిదని. ఓకేనా, మీరు కూడా వేసుకోండి అలానే. ఇంకా ఇదంతా కొంచెం టైం పడుతుందండి ఫ్రై అవ్వడానికి. నీరు మొత్తం పోయి చక్కగా ఫ్రై అవ్వాలి కదా. సరే కదా ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ అయిపోయినట్టేనండి. ఇంకా కొంచెం ఫ్రై అయితే కనుక సరిపోతుంది. ఇలా ఈ విధంగా మొత్తం దగ్గరకు వచ్చే విధంగా అనేది ఫ్రై చేసుకోవడమే. ఇంకా కొంచెం ఫ్రై అయితే మనకి కోడిగుడ్డు పచ్చడి అనేది రెడీ. మళ్ళీ రెడీ అయిపోయిందనమాట పచ్చడి, కోడిగుడ్డు పచ్చడి. కొంచెం చూసారా, ఇలా అడుగంటితే రెడీ అయిపోయినట్టేనండి. అలా అడుగంటుతుందిలేండి, ఏమీ మీరేం టెన్షన్ తీసుకోవద్దు, ఓకేనా. ఇంకా ఇందులో మనం ఇప్పుడు ఎగ్ అనేది వేసేసుకోవడమే. చూసారు కదా, ఈ విధంగా ఎగ్ అనేది వేసేసుకుంటే మనకి రెడీ. ఇదైతే నిజంగానండి వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఉంటుంది, ఎందుకులేండి చెప్పడం, అంత టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. చూసారు కదా, రెడీ ఎగ్ పచ్చడి రెడీ, ఎగ్ పచ్చడి రెడీ. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. కొంచెం కారం తగ్గించి చేసుకోండి. నచ్చితే కనుక ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి ఎలా ఉంది ఏంటి అనేది, ఓకేనా? నేను న్యాచురల్గా ఇంట్లో ఎలా అయితే చేసుకుంటానో సేమ్ అదే పెట్టానండి. ఏదో వీడియో కోసము అలా ఇలా కొంచెం అట్లయితే నేనేం చేయలేదు. జస్ట్ నేను ఇంట్లో చేసుకుంటూ ఈ రెసిపీ మీకు కూడా ఉపయోగపడుతుందన్న ఇదితోనే చేసి పెట్టాను అనమాట, ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే కనుక like, share, subscribe. Thanks for watching video. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.